రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. శరీరానుసారులు శరీరం విషయం మీద మనసు, ఆత్మానుసారులు ఆత్మవిషయమైన మనసుంచురు. శరీరానుసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన ప్రభువా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి నాయనా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ సన్నిధి మాతో ఉంచండి దేవా, కనికరించండి, కృప చూపండి. నన్ను కూడా మీ సిలువ చాటున దాసి మీ మాటలే పలుకుటకు సహాయం చేయండి. ఖాళీగా ఉన్నాను, నన్ను నింపి సహాయం చేయమని యేసయ్య నామాన్ని బట్టి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 5వ వచనంలో శరీరానుసారమైన మనసు, శరీరానుసారులు శరీర విషయం మీద మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ మీద మనసుంతురు. ప్రియులారా చూడండి, శరీరానుసారులు శరీరం మీదే ఉంటుంది, శరీరానుసారులు శరీరం మీదే మనసుంచుతారు, ఆత్మానుసారులు ఆత్మ విషయమై. కొంతమంది, నేను పేర్లు చెప్పను కానీ ఇక్కడ కొంతమంది ప్రార్థన అంటే తహతహలాడేవాళ్ళు ఉన్నారు, ఇంకా ప్రార్థన పెట్టలేదు అనేవాళ్ళు ఉన్నారు, మా ఇంటికి వచ్చి లేపేవాళ్ళు కూడా ఉన్నారు, ఇంకా తెల్లారిపోతున్న లేవండి ఇంకా అనేవాళ్ళు కూడా ఉన్నారు. అది ఆత్మానుసారమైన మనసు. అది శరీరానుసారులు ఇంకా లేవకుండా పండుకొని ఏం ప్రార్థనలే పోదాములే. ఏమండి, శరీరానికి ఏం కావాలి, ఏం తెచ్చుకోవాలి ఈరోజు, ఏం తినాలి, ఏం బట్టలు వేసుకోవాలి, శరీరానుసారమైన మనసు ఏమండి శరీరం కోసమే తహతహలాడుతూ ఉంటుంది. ఏం కట్టుకోవాలా ఈరోజు, ఏం తెచ్చుకొని తినాలి, ఏది రుచిగా ఉంటుంది. ఈ శరీరానికి చాలామంది ప్రియులరా ఏమండి శరీరానికి మంచి ప్రాధాన్యత ఇస్తుంటారు. ఆత్మానుసారులు ఏమండి వాళ్ళ మనసు అంతా తేటగా ఉంటుంది, వాళ్ళ మనసు అంతా కూడా దేవుని మీద ఉంటుంది. ఎప్పుడు లెగవాలి, ప్రార్థన చేసుకోవాలి, ఎప్పుడు నా భర్తను మార్చుకోవాలి, ఎప్పుడు నా పిల్లలు మార్చుకోవాలి, ఎప్పుడు నేను మందిరానికి వెళ్ళాలి, ఎప్పుడు నేను మందిరంలో కనబడాలి. ఆత్మానుసారమైన మనసు ప్రియులరా ఎప్పుడు కూడా వాళ్ళని ఎంటాడుతూ ఉంటుంది. ప్రార్థన చేసుకో, లెగు, నీ పిల్లల కోసం ప్రార్థన చేయి, నీ భర్త కోసం ప్రార్థన చేయి. నువ్వు తిన్నా తినకపోయినా, అప్పులున్నా అప్పులు పక్కన పెట్టేసి, సమస్యలు పక్కన పెట్టేసి ఆత్మానుసారంగా కూర్చొని మొరపెడతా ఉంటావు అన్నమాట. ఇక్కడ మనం రెండు చూస్తా ఉన్నాం, శరీరానుసారులు, ఆత్మానుసారులు. శరీరానుసారులు శరీరం మీద మనసు ఉంచుతారు, ఆత్మానుసారులు ఆత్మ మీద మనసు ఉంచుతారు. ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమై ఉన్నది. శరీరానుసారులు ఏమండి మరణానికి వెళ్ళిపోతారంట.
నువ్వు మరణానికి వెళ్ళాలని ఉందావా, జీవానికి వెళ్ళాలని ఉందా? నీవే పరిశీలించుకోవాలి ఈ ఉదయకాల సమయంలో. అక్కడే 7వ అధ్యాయము 18వ వచనంలో అంటాడు కదా అపోస్తులైన పౌలు అంటాడు కదా, నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏది నివసింపదని నేనెరుగుదును అంటున్నాడు ఆయన. ఏమండి, ఆయన శరీరం ఎలాగా తన్ని ఉరుకులు పెట్టిస్తుందో తనకు అర్థమవుతుంది. నాయందు అంటున్నాడు కదా, అతనికెళ్ళి ఏలు చూపించుకుని అంటున్నాడు కదా, నాయందు అనగా నా శరీరమందు ఏది మంచిది లేదని నేనెరుగుదును అంటున్నాడు. ఏమని, మేలైన చెయ్యాలని కోరిక నాకు కలుగుచున్నది, కానీ దాన్ని చేయటానికి నాకు ఇష్టం లేదు, కలగట్లేదు. మంచి చేయాలని కోరిక ఉంది, కానీ చాలామందికి మంచి చేయాలని కోరిక ఉంటుంది. నేను కూడా ప్రార్థన పెట్టించుకోవాలి, నేను కూడా దేవునికి సందా ఇవ్వాలి, నేను కూడా దేవుని బిడ్డలతో ప్రార్థన చేయాలని ఉంటుంది, కానీ వాళ్ళకి కుదరదన్నమాట. అది శరీరానుసారమైన మనసు కాబట్టి ఎంత మాత్రం కుదరదో. ఏమంటే అక్కడ అంటాడు కదా 24వ వచనంలో, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడును, ఇట్టి మరణమునకు లోనగున్న శరీరము నుండి నన్ను ఎవడు విడిపిస్తాడు? శరీరం ప్రియులారుచున్న తన కోరికలో ఏమంటే ఏమనుకుంటున్నాడంటే, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడిని. శరీరం కోరుకునే కోరికలు ఏమండి తీసేసుకోవటానికి కుదరట్లేదు అనమాట. చాలామంది శరీర కోరికలు వచ్చినప్పుడు తీసుకొచ్చుకోవటం చేత కాదు, దేవుడి దగ్గర కొత్తే తప్ప, దేవుడి మీద ఆధారపడితే తప్ప శరీర కోరికలు పోవు. నువ్వు ఎన్ని రకాలుగా నువ్వు ఏమండి ప్రయత్నం చేసినా కానీ కుదరదు. కానీ శరీరానుసారులు శరీరం మీద మనసు ఉంచుతారు, అది ఎంత మాత్రం కుదరదు అనమాట. ఏమండి త్యాగం చేస్తామంటారు, నేను అది ఇస్తానంటారు, ఇది ఇస్తానంటారు, నా శరీరాన్ని కాలుసుకుంటానంటున్నారు, కానీ ఎంత మాత్రం కుదరదో. అపోస్తులైన పౌలు తన శరీరం గురించి ఏమండి తనకు అర్థమైపోతాం, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడును, ఇట్టి మరణము నుండి ఆ లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపిస్తాడు? ఎవరి చేత అయింది? ఏమండి మన శరీరాన్ని నుంచి, మన బాధల నుంచి, మన కష్టాల నుంచి ఎవరైనా విడిపించే వాళ్ళు ఉన్నారా? దేవాది దేవుడు ఆయన ఒక్కడు తప్ప మనల్ని ఎవరిని విడిపించేవాళ్ళు లేరు. అపోస్తుల కార్యము శరీరానుసారుల గురించి చూసుకుందాం. 3వ అధ్యాయము. పగల 3 గంటలకు ప్రార్థన కాలమందు పేతురును యోహాను దేవాలయానికి ఎక్కి వెళ్ళుచుండగా పుట్టింది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకొని పోబడుతున్నాడు. ఏమండి, ఇక్కడ పుట్టింది మొదలుకొని కుంటోడు. ఏడాడు పెరిగాడు, పెద్ద అయ్యాడు, మీసాలు గడ్డాలు వచ్చేసినాయి, అన్నీ వచ్చేసినాయి. అప్పటి నుంచి కూడా ఏమండి ఒక కుర్చీ తీసుకుపోయి అక్కడ వేయటం, శృంగారం అనే దేవాలయం దగ్గర వేస్తామంటే ఆ మందిరం దగ్గర కూర్చొని బిచ్చం అడుక్కుంటా ఉన్నాడు. ఏమండి, అందరూ కూడా వచ్చాము దేవుణ్ణి అడుగుతున్నారు, ప్రభువా మా పిల్లలకి ఉద్యోగాలు చెడు చేయ్యా, మా పిల్లలు చదువుకునేటట్టుగా చేయండి అయ్యా, మా పిల్లలు పాస్ అయ్యేటట్టుగా చేయండి అయ్యా, నా మోకాళ్ళ నొప్పులు మీరు ముట్టండి అయ్యా, నీ అందు భయభక్తులు కలిగి జీవించే బిడ్డలుగా మమ్మల్ని చేయమని అందరూ కూడా దేవుని మందిరంలోకి వచ్చి లోనికి వచ్చి అడుగుతా ఉన్నారు. ఇతను దేవుని మందిరంలోకి రాకుండా దేవుని ఏమండి ఆలయం ఎలపల కూర్చొని ఇద్దరు మోసుకొని వచ్చి కూర్చోబెడతా ఉన్నారు. వాడికి ఒక డబ్బో లేకపోతే ప్లేటో ఇస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా బిచ్చం అడుక్కుంటా ఉన్నాడు. వాడు బిచ్చం అడుక్కుంటున్నాడు. ఏమండి, వీళ్ళని చోట్ల ప్రతిరోజు చూస్తూ ఉన్నాడు. కానీ వీళ్ళ మీద మనసు ఉందా? వాళ్ళు పోయి అడుగుతున్నారు కదా దేవుణ్ణి, నేను కూడా అడుక్కోవాలి, నా కుంటితనాన్ని తీసే ప్రభు అని అడగటానికి అతనికి ఎంత మాత్రం సాహసం చేయట్లేదండి. గనుక ప్రియులరా చూడండి, వీళ్ళందరం చూస్తున్నాడు కానీ అక్కడే కూర్చొని ఏ మనసుతో అడుగుతున్నాడు? శరీరానుసారమైన ఈరోజు ఎంత వస్తుంది? ఏమండి, కొంతమంది ప్రియులు పనికి వెళితే ఈరోజు ఎంత వస్తుంది, ఎంత కష్టపడుతున్నావు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అలాగనే వాడు సింగారం అనే దేవాలయం దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు, ఆలోచిస్తూ ఉన్నాడు, అడుగుతూ ఉన్నాడు. ఒకనాడు ప్రియులు చూడండి, పేతురు యోహాన్లు వాళ్ళు తెల్లని అంగీలు వేసుకొని ఏమండి దేవాలయంలోకి నడిచిపోతా ఉన్నారు. దేవాలయంలోకి నడిచి, అమ్మ మనసు పెడుతున్నారా? నాకెళ్ళి వాక్యంకి వెళ్ళి మనసు పెడుతున్నారా? వినండి ఒక్క వాక్యం. దేవాలయంలోకి వెళ్ళిపోతూ ఉండగా వాళ్ళకెళ్ళి తేరు చూశాడంట. వాళ్ళకెళ్ళి తేరు చూశాడు. వీళ్ళందరూ కూడా ఎప్పుడు వచ్చేవాళ్ళే. ఈ అయ్యగారులు తెల్లని అంగీలు వేసుకుని వస్తున్నారు. ఇప్పుడు దాకా వీళ్ళు డబ్బులు వేసారు, నోట్లు వేసారు, చిల్లర పైసలు వేసారు. కానీ వీళ్ళ దగ్గర బంగారం ఉంటుందేమో, ఎండి ఉంటుందేమో. ఏమండి, మనం ఒక కొంతమందిని చూసినప్పుడు తెల్ల బట్టలు వేసుకుని వచ్చిన వాళ్ళ దగ్గర ఏమండి ఎన్ని బాకీలు ఉంటాయో మనకు తెలియదు. కానీ వాళ్ళ మనసులు పైకి బాగానే కనపడతారు, లోనంతా కుళ్ళే ఉంటుంది. అయితే ప్రియులరా చూడండి, దేవుని సన్నిధికి వచ్చే వాళ్ళని చూసి ఎండి బంగారం వాళ్ళ దగ్గర ఉంటుందేమో ఆశించి ప్రియులరా వెంటనే ప్రియులరా ఏమండి తేరి చూస్తూ ఉన్నారు. ఇది గమనించిన పేతురు అంటున్నాడు కదా, మా దగ్గర ఎండి బంగారాలు లేవు కానీ మాకు కలిగిందే నీకు ఇస్తామని చెప్పారు. ఏమండి, వాడి మీద భుజం మీద చెయ్యేశారు, వాడు వెంటనే లెగిశాడు. ఏమండి, శక్తి ఎక్కడుందో చెప్పండి.
ఎక్కడుంది? దేవుని సేవకుల దగ్గర ఉంది. దేవుడు సేవకుడు ఎప్పుడైతే కుంటివాడి మీద చేయి పెట్టాడో వెంటనే లేచాడు. ఏమండి, కొంతమంది దగ్గర ప్రియులరా చూడండి, ఏమండి శక్తి ఉంటుందన్నమాట. ప్రార్థన చేయటంతోనే ఏమంటారు, తగ్గిపోయిందని చెబుతూ ఉంటారు ప్రియులరా. వెంటనే ప్రియులరా చూడండి, నేను ఎప్పుడైతే చెయ్యేసాడో ఆ చెయ్యి వేయటంతోనే వాని కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తును. వెంటనే వాడి పాదములకు చీలమండలకు బలం పొందెను. వాడు దిగ్గును లేచి నిలిచి నడిచెను, నడుచుచు గంతులు వేయచ్చు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోకి పరిగెత్తుతా ఉన్నాడు. ప్రియులరా చూడండి, పుట్టింది మొదలు కుంటి వాడు ఏమయ్యాడు చెప్పండి? ఏమయ్యాడు? ఏ రిప్లై లేదా? వెంటనే బలం వచ్చింది వాడికి. వాడు కుడి చేయి పట్టుకోవడంతోనే బలం వచ్చింది, శక్తి వచ్చేసింది. వాడి శీలమండలంలోకి వెళ్ళిపోయిందంట. ఏంటది? ఏమండి, వాళ్ళ శక్తి అంతా కూడా శీలమండలంకి వెళ్ళిపోయి వాడు కాళ్ళు గజగజలాడే కాళ్ళు నిట్ట నిడుగా నిలబడి ఏమండి లెగిసి నిలిచి నడుచుచూ గంతులు వేస్తా ఉన్నాడండి. ఏమండి, మనం మారిన తర్వాత, మన జీవితం మారిన తర్వాత ప్రియులారా ఎప్పుడు కూడా ఆత్మానుసారంగా జీవించాలి. వీడు శరీరానుసారంగా ఉన్నాడు, కానీ ఆత్మానుసారులు వచ్చి లేపిన తర్వాత వాళ్ళు నడుస్తూ ఉన్నాడు, నడుస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో నీవు నిన్ను తగ్గించుకొని దేవునికి మనం నమ్మకంగా జీవించినట్టయితే ఆ శరీర కోరికలన్నీ, ఏమండి ఒక అమ్మ అంటది కదా, ఈ వచ్చే లోను 1,00,000 రూపాయలు వస్తాయి, సైన్ తెచ్చుకుని వేసుకోవాలి. నేను ఏం తెచ్చుకుని వేసుకోవాలా చెప్పరే? లేకపోతే తాడు తెచ్చుకోవాలా, లేకపోతే పెద్ద టీవీ తెచ్చుకోవాలా. టీవీ మెళ్ళ వేసుకుని తిరగవచ్చు బాగా. ఏమండి, శరీర కోరికలు దేవుడు నాకు ఇచ్చాడు, ఇందులో నుంచి దశం భాగం ఇచ్చి దేవుడికి ఇవ్వాలంటారా? అంటారా? ఏమండి, ఎంత మాత్రం అనరండి. అవును ప్రియులారా చూడండి, ఎంతమంది ఈనాడు శరీర కోరికలతో ప్రియులారా చూడండి మనుషులు ఈనాడు ప్రియుల ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. కానీ అయ్యో ఇది దేవుని వాటా కదా, ఇది దేవునిది కదా అని ఎవరైనా తీస్తారా? అవును ప్రియులరా, శరీరానుసారంతో నీ మెళ్ళ వేసుకొని తిరగాలని, నాకు ఇదిగో ఇది ఉందని చెప్పి చూపించాలని శరీర కోరికలతో ఈనాడు ఎంతమంది తహతహలాడిపోతా ఉన్నారు. ఆత్మానుసారులు ప్రియులరుచున్న దేవుని భాగం తీసి పక్కన పడేసి ఏమండి వాటిని ముట్టుకోరండి. నువ్వు చేసే కష్టార్జితంలో ముట్టుకోవు. దేవుని భాగం ఇది, దేవునికి ఇవ్వాలి, నా ఉద్యోగంలో ఇవ్వాలి.
నా కష్టార్జితంలో ఇవ్వాలని చెప్పి శరీరానుసారులు ఎంత మాత్రం ఇవ్వరండి. ఆత్మానుసారులు తినకపోయినా కూడా ఒక వ్యక్తి నాకు తెలుసు, ఏమండి, తనకు లేకపోయినా కూడా అందులో తీసి పొట్లం కట్టి అందులో పెడేస్తుందండి. ఎందుకో తెలుసునా? ఆత్మానుసారమైన జీవితం ప్రియులరా. ఆత్మానుసారంగా జీవించే వాళ్ళు ఏమండి దేవునికి నమ్మకంగా ఉంటారు. ఉన్నావా? చూడండి, లూకా సువార్త 12వ అధ్యాయము, లూకా సువార్త 12వ అధ్యాయం. మరి ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక ధనవంతుడికి సమృద్ధిగా భూమి సమృద్ధిగా పండెను.
సమృద్ధిగా పండెను.
అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకుటకు నాకు స్థలము సాలదు కనుక నేనేమి చేతును? తనలో తను ఆలోచించుకొనుచు, నేనిలాగ చేతును, నాకు 100 బత్తల బండిని నేనిలాగ చేతును.
నేను ఇలాగు
ఏమండి, బాగా పంట వేసాడు, సమృద్ధిగా నీళ్ళు వచ్చినాయి, బాగా 100 బస్తాలు బండిని 2 ఎకరాల్లో 45 45 లేకపోతే 50 50 100 బస్తాలు పండిన తర్వాత ఏం చేయాలా? ఏం చేయాలండి? 100 బస్తాల్లో ఏం చేయాలా? 10 బస్తాలు పండి అనుకో, ఎన్ని బస్తాలు తీసుకోవాలి నువ్వు చెప్పండి? బాగా నేసిన వాళ్ళు లేరేడా? 10 బత్తాలు బండిని 10 బత్తాల్లో ఎన్ని తీసుకొచ్చి ఇవ్వాలా? ఒక బస్తా 20 బత్తాలు పండితే ఏమండి తీస్తావా? నీ కడుపుకే కాయలాసం కదా. చాలామంది తన కడుపు కేసు కొట్టుకోవటమే కానీ దేవుడు పండించాడు, ఇది దేవుడిది పక్కన పెట్టాలి, దేవునికి సమృద్ధిగా మనం ఇవ్వాలని చెప్పి అనుకునేవాళ్ళు లేరండి. ఈ ధనవంతుడికి భూమి సమృద్ధిగా పండింది. ఆ పండుకున్న తర్వాత ఆలోచన వచ్చిందంతా, నేనేం చేయాలి? నా కొట్లు ఇప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతా సమకూర్చి నా ప్రాణంతో ప్రాణమా, నా ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి సమకూర్చబడి ఉన్నది, తినుము త్రాగుము సంతోషించుము. ప్రాణంతో చెప్పుకున్నాడు. ప్రాణం ఇచ్చింది ఎవరు? దేవుడిచ్చిన సంగతి తెలుసా మనకు? తెలుసా దేవుడు ప్రాణం నాకు ఇచ్చాడని? చెప్పండి, మీరు గుండెల మీద చేసి చెప్పండి, ప్రాణం నాది దేవుడిది దాన్ని చెప్తావా? చెప్పు. ఇది నా ప్రాణం అంటాం. దీనికి ఏం చేయాలా? మంచిగా తినాలా, మంచిగా అలంకరించుకోవాలా, మంచిగా ఉండాలి అని చెప్పి ఎన్నో రకాలుగా ఆలోచిస్తావు. కానీ దేవుని కోసం నేనేం చేయాలి, దేవుని కోసం నేనేమి ఇవ్వాలి, ఈరోజు నన్ను బతికించాడంటే దేవునికి నేనేం చేయాలి? ఉందా ఆలోచన? ఉందా? ఈరోజు ఏ ప్రాణం తీస్తే ఏమండి, ధనవంతుడు ప్రాణం తీశాడండి. ఒరే ఎర్రోడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుచున్నాం. ఏమండి, ప్రజలంతా అడుగుతున్నారంట, అక్కడ చచ్చిపోయిన వాళ్ళంతా కూడా అడుగుతున్నారంట, వాడిని ఎందుకు ఇంకా ఉంచుతున్నావు భూమి మీద, వాడి ప్రాణాన్ని అడుగుతున్నారంట వాళ్ళంతా. తీసుకురా మా కాడికి.
ఎంతమంది ఈనాడు ప్రియులారా చూడండి, దేవుడికి ఇవ్వటంలో ఇష్టపడేవాళ్ళు ఎవరున్నారు? ఎవరున్నారు? ఏమండి, దేవుడికి తీసి పక్కన పెట్టి నేను తినాలి, నేను తినాలి, నేను తినాలి, ఈ రాత్రే నీ ప్రాణాన్ని కోరుతున్నానని ప్రభు ప్రాణాన్ని తీసుకున్నాడండి. దేవుడికి ఇవ్వకపోతే నీ ఇష్టం జరగదు. ఇక్కడ చాలామంది ప్రియులారా చూడండి, దేవునికి ఇచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకి అడ్డు పెట్టేవాళ్ళు కొంతమంది ఉంటారు. అమ్మా నువ్వు ఇస్తావమ్మా, నీకు ఉన్నాయమ్మా, ఇచ్చేవాళ్ళని కూడా ఏం చేస్తారు? ఇవ్వకుండా అడ్డు పెట్టేవాళ్ళు ఉంటారు. నీ చేత కాదు ఇవ్వటం, ఇచ్చేవాళ్ళని కూడా ఏం చేస్తారు? నువ్వు అంత ఎత్తను, నువ్వు అంత ఎత్తను, నీకుంది, నీకుంది. ఎకరాలు ఉన్నాయా మనకి? ఎవరికైనా చెప్పండి, ఎవరికన్నా ఉండే ఎకరాలు ఉన్నదంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుడికి ఇవ్వాలి, నా దేవుడికి ఇవ్వాలి, నా ప్రాణం పెట్టింది ఆయన, నేను ఏదైనా ఆయనకు చేయాలని చెప్పి సమృద్ధిగా ఇవ్వటానికి కొంతమంది ఇష్టపడుతూ ఉంటారు. ఏమంటే మన సంఘంలో ఒక అమ్మాయి మాగలు దానికి టిక్కీ బియ్యం వేసింది, మళ్ళీ డబ్బులు ఇచ్చింది, మళ్ళీ సంఘానికి ఏమండి డబ్బులు ఇచ్చింది, మళ్ళీ టిక్కీ బియ్యం తీసుకొచ్చేసింది. ఏమండి వాళ్ళని ఆపుతామా మనం? వాళ్ళని ఆపుతామా? వాళ్ళని ఏమంటావు నువ్వు? నీకేమ్మా వందమ్మా ఇత్తవమ్మా, వందమ్మా ఇత్తమ్మా, ఇదే. అవును ప్రియులారా వచ్చిన మనం ఎంత మాత్రం కూడా ప్రియులరా దేవునికి అపనమ్మకంగా ఉండకూడదు. మనం ఇచ్చేవారిగా ఉంటే మనకు ఆయన ఇచ్చే తట్టుకుంటాడు. మనం ఇవ్వకపోతే మనకి ఆగిపోతాయి, అన్ని అవసరాలు ఆగిపోతాయి, అన్నిటిని ప్రియులరా చూడండి మూసిపడేస్తాడు. నీకు రాబోయేవి కూడా ఆఫ్ చేస్తాడు. ఎంతమంది నాడు ప్రియులరా దేవునికి ఇవ్వకుండా, ఈ ధనవంతుడు దేవునికి ఇవ్వకుండా ఇష్టానుసారంగా జీవించి ఆ రాత్రే వాడు ప్రాణం పోగొట్టుకున్నాడు. మరి నువ్వే నీ పరిస్థితి ఏంటి? శరీరానుసారులు వీళ్ళు. కుంటివాడేమో అక్కడ అడుక్కుంటా ఉన్నాడు, దేవుని సేవకులు వచ్చి లేవనెత్తిన దాకా తనకు అర్థం కాలేదు. అతను శరీరానుసారంగా జీవించాడు, ఇతడు కూడా శరీరానుసారంగా జీవించి ఇష్టానుసారంగా బ్రతికాడు, తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడండి దేవుడికి ఇచ్చే విషయంలో. ఏమంటే కొద్దిగా ఇద్దాం, ఇది నాదయ్యా, ఇది నాదయ్యా, ఇది తీసుకొయ్యా, వాడయ్యా, ఏ ఆత్మనికి అడ్డుపడిద్దాం అని చెప్పిస్తారా? ఏమండి నేనైనా వాళ్ళు ఇస్తే ఇచ్చారులే, నేను మటుకి. ఏమండి నీ మనసు కఠినమైపోయి నీ హృదయం అంధకారం అయిపోయింది. నీ హృదయంలో ఏ మాత్రం దేవునికి చోటు లేదు. ఏదో వచ్చి మనం ఏదో ప్రార్థన చేసినట్టుగా కనపడుతున్నాం, కానీ ఎంత మాత్రం ప్రియులారా దేవునికి మనం అవకాశం ఎట్లా? ఏమండి ఇక్కడ ఆత్మానుసారమైన ఒక ఆయన ఉన్నాడు, చూద్దాం. కీర్తన గ్రంథము 103వ అధ్యాయము. ఇక్కడ దావీదు గారు మొరపెట్టుకుంటున్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగములను సమస్తమా ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నతించుము. ఏమండి ఇక్కడ అంటున్నాడు కదా, నా ప్రాణమా యెహోవాని ఎప్పుడు నేను స్తుతిస్తానంటున్నాడు.
ధనవంతుడు ఏమన్నాడు? నా ప్రాణమా తినుము, తాగుము, సంతోషించమని చచ్చిపోయాడు. దేవుడు అప్పుడే ఆ రాత్రే తీసుకున్నాడు ప్రాణాన్ని. మరి ఈయనేమన్నాడు? నా ప్రాణమా యెహోవాని సన్నతించుము, నా అంతరంగములో. అంతరంగములో ఉంటే ఏమున్నాయి? అంతరంగంలో ఏమున్నాయండి? అన్ని అవయవాలు ఉన్నాయి. ఏమండి, గుండె ఉంది, ఊపిరితిత్తులు ఉన్నాయి, కిడ్నీలు ఉన్నాయి, పేగులున్నాయి. ఏమండి, అనేకమైన ఏమండి అంతరంగంలో సమస్తము స్తుతించు అంటున్నాడు ఆయన. అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన నామాన్ని ఘనపరుసు అంటున్నాడు. ఏమండి, మనం ఎప్పుడన్నా చేసాము ఈ ప్రార్థన? నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన నామాన్ని ఏమండి స్తుతించమని ఎప్పుడన్నా అన్నామా? ఎప్పుడన్నా మీ ప్రార్థనలోకి వచ్చేదా? నా కాలు బాగలేదని మొత్తుకున్నావు, కానీ నా అంతరంగంలో బాగలేని వారిని అన్నింటిని కూడా బాగు చేయ ప్రభువా. ఏమండి, దావీదు మహారాజు గారు అంటున్నాడు, నా ప్రాణమా, రెండోది, నా ప్రాణమా యెహోవాని సన్నతించుము, ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మరవకము. అబ్బాబ్బా, ఆయన చేసిన ఉపకారాల్లో దేని మరవద్దు. ఎంతమంది రోగం నుండి లేగుతారో, సావు బ్రతుకుల మధ్య లెగుతారు. సిటికనేలుతో ఇయ్యరండి ఆయనకి. ప్రాణాన్ని కాపాడాడు కదా, నీ జబ్బు నుంచి విడిపించాడు కదా, ప్రార్థన పెట్టించుకుంటావా చెప్పండి? ఎన్ని చేస్తున్నాడు నీకు, ఇంకా బుద్ధి లేకుండా ప్రియులు వచ్చండి మనుషులు ఏమండి ఇష్టానుసారంగా. నాకేం చేశాడు, కుప్ప తీసుకొచ్చి చేయాలా నీ నెత్తిన? ఏమండి ఆ కుప్ప తింటాం, ఏమండి ఎంతమంది కట్టుకొని పోతున్నారు పోయేటప్పుడు? ఏమన్నా కట్టుకొని పోతున్నారా? ఏమండి ఏం కట్టుకొని పోట్లా. దేవునికి ఇవ్వటానికి ఏడిపే ఏడుపు. నిన్ను బ్రతికిస్తున్నాడు కదమ్మా, నిన్ను పోషిస్తున్నాడు కదమ్మా. ఎంతమంది గుడ్డలు లేకుండా తిరుగుతున్నారు. ఆ నందిగం ఒక అతను చూస్తే బట్టలు లేకుండా తిరుగుతూ ఉన్నాడు. అలాగ నిన్ను ఉంచలేదే. నిన్ను సమృద్ధిగా మంచిగా ఆరోగ్యం ఇచ్చి మైండ్ చక్కపెట్టి ఎంతమంది ప్రియుల ఇళ్లల్లో మంచిగా ఉంచుతూ ఉన్నారు. నీకు భార్య ఉంది, నీకు భర్త ఉండు, నీకు పిల్లలు ఉన్నారు. కొంతమంది అంటున్నారులే, నాకు భర్త లేడు, ఏమి లేడు, నేనేం నాకేం చేశాడు ఆయన. ఇందాక మనం విన్నాం కదా, నా కుటుంబాన్నే చేశాడని దేవుడు దూషించిందంట. మళ్ళీ ఇప్పుడు ఎవరు కావాల్సి వచ్చింది? మళ్ళీ ఎవరు కావాలండి మనకి? దేవుడండి. దేవుడు కావాలి. దేవుడు లేకపోతే మన ఊపిరి ఆగిపోద్దేమో.
అందుకనే ప్రియులారా చూడండి, కృతజ్ఞత కలిగి దావీదు మహారాజు అంటున్నాడు కదా, నా ప్రాణమా యెహోవాని సన్నతించుము, నా అంతరంగములను సమస్తమా ఆయన పరిశుద్ధ నామాన్ని స్తుతించుము, నా ప్రాణమా యెహోవాని సన్నతించుము. ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని, ఎన్ని ఉపకారాలండి మనకు లేచిన కాడి నుంచి ఉపకారాలు. తలకాయ నొప్పి వచ్చిందంటే కొంతమందికి 2 రోజులు దాకా పోతుంది, వెంటనే కొద్దిగా ఏదో ఒకటి నువ్వు ట్యాబ్లెట్ వేసుకుంటావో, జిందబాద్ రాసుకుంటావో, ప్రార్థన చేసుకుంటావో, వెంటనే తగ్గిపోద్ది. అది కృతజ్ఞత కాదా? తిన్న తరగతి కొంతమందికి గ్యాస్ బట్టి అయ్యో అయ్యో అమ్మో అని చచ్చిపోయి తట్టుకుంటారు. ఏమంటే అది కొద్దిగా ఏదైనా గ్యాస్ ట్రబులో, లేకపోతే ఏదో ప్రార్థన చేసుకున్నావో, లేకపోతే ఏదైనా వేసుకున్నావో, ఏదో చేసావు, మొత్తానికి తగ్గించాడు కదా, అది కృతజ్ఞత కాదా? నీ పిల్లలు చదువుకుంటున్నారు, నీ మాట వింటున్నారు, కృతజ్ఞత కాదా? ఏమండి తిరిగి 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 ఏమండి అటు తిరుగుతావు ఇటు తిరుగుతావు వచ్చి పండుతావు, లేపుతున్నాడు రేత్రి, మళ్ళీ మళ్ళీ నిన్ను తెల్లారగట్టలు లేపుతా ఉన్నాడు, అది కృతజ్ఞత కాదా? పండుకున్నాడు పండుకున్నాడు చచ్చిపోతున్నారండి. మరి నువ్వు తిరుగుతున్నావు అంటే ఏంటి, కృతజ్ఞత కాదా? దేవుడికి దాన్ని ఇద్దామని, దేవునికి నమ్మకంగా ఉందని ఉందా? అవును ప్రియులారా, చాలామంది కృతజ్ఞత లేని వారిగా ఉంటున్నారు. 15వ అధ్యాయము, సామెతల గ్రంథం 15వ అధ్యాయము, ఆయన అంటున్నాడు కదా, 15వ అధ్యాయము 24వ వచనం, క్రిందనున్న పాతాళాన్ని తప్పించుకోవాలని బుద్ధిమంతుడు పరమునకు పో జీవ మార్గాన్ని నడుచుకొనును. బుద్ధిమంతుడు ఏం చేస్తాడంట? క్రిందనున్న పాతాళం తప్పించుకుంటాడంట. ఏమన్నా పాతాళంలో నేను పడిపోకూడదు, నరకంలోకి నేను పోకూడదు అని చెప్పి బుద్ధిమంతుడు ఇక్కడే ఆలోచించుకుంటాడంట. ఈ పాపం చేయకూడదు, ఈ అబద్ధాలు ఆడకూడదు, ఈ మోసాలు చేయకూడదు అని చెప్పి క్రిందనున్న పాతాళాన్ని తప్పించుకోవడానికి బుద్ధిమంతుడు ఏమండి పరమునకు పోయే జీవ మార్గాన్ని ఎతుకుతాడంటే ఆ మార్గాన్ని ఎతుకుతాడంట. ప్రభువా, నీ రాకడొత్తే నీ దగ్గర ఉండాలి ప్రభువా, నీ రాకడ ఎప్పుడు అవుతుందో నేను నీతో ఉంటాను ప్రభువా. అన్ని సిద్ధపరచుకుంటావు, పాపాన్ని తీసేసుకుంటావు, అక్రమాన్ని తీసేసుకుంటావు, టీవీలు చూడకుండా, సినిమాలు చూడకుండా, ఇష్టానుసారంగా జీవించకుండా నువ్వు ఎక్కడే సిద్ధపడతావు నువ్వు భూమి మీద. ఎవరిళ్ళు? ఆత్మానుసారులు. ఆత్మానుసారులు ఎక్కడే సిద్ధపడతారు. శరీరానుసారులు వాళ్ళలాగా ఉండాలంటే నువ్వు ప్రార్థన చేసుకో. ఏమండి ఎవరిలాగా ఉండాలని? ముసల కన్నీరు గారుతూ కానీ దేవునికి ఏదైనా ఇస్తావా? నాకు ఇత్తే ఎత్తడు ఆయన, నాకు ఇత్తే ఎత్తడని చెప్పి ఎప్పుడైనా నీకు ఉందా ఆలోచన? ఇవ్వటానికి ఎంత మాత్రం ఇష్టపడవు. ప్రియులారా, దేవునికి నమ్మకంగా జీవించేవాళ్ళు. యిర్మీయా గ్రంథము నేను ముగించబోతున్నా. 21వ అధ్యాయము 21వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం.
ఈ ప్రజలతో ఇట్లనము, యెహోవా సెలవిచ్చినదేమనగా జీవ మార్గమును మరణ మార్గమును నేను మీ ఎదుట పెట్టుచున్నాను. ప్రియులారా చూడండి, మనకంట ఏమండి, ఆయన మరణ మార్గం పెట్టాడంట మన మధ్య, మన ముందు జీవ మార్గాన్ని కూడా పెట్టాడంట. నువ్వు దేనిలోకి పోవాలనుకుంటున్నావు చెప్పండి, చెప్పండి. నువ్వు దేనిలోకి వెళదాం అనుకుంటున్నావు? జీవ మార్గంలోకి వెళదాం అనుకుంటున్నావా? చేతకాట్లా అబద్ధాలు ఆడుతున్నావా? మోసం చేస్తున్నావా? దొంగిలిస్తున్నావా? భర్త మీద ఎగబడుతున్నావా? భార్యను కొడుతున్నావా? ఏమండి, వీటన్నిటిని మనం తగ్గించుకొని దేవునికి నమ్మకంగా మనం జీవించినప్పుడు ప్రియులరా, ఖచ్చితంగా మనం జీవ మార్గంలోకి వెళతాం. ఏమండి, ఆత్మానుసారంగా జీవిస్తావు ప్రియులరా. నాకు జీవ మార్గం కావాలనుకుంటావు. ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఏమండి, దేవుని వదిలిపెట్టకుండా నమ్మకంగా ఉంటావు. అదే శరీరంలో ఉన్నవంటే ప్రియులారా చూడండి, నాకు అదేం చేశాడు ఆయన, ఎవరు పోతారు, ఎందుకు ఇస్తారు ఆయనకు డబ్బులు ఇవ్వాలంట, ఈయన భలే భలే కోటాలు పెడతాడు ఈయన. ఏమండి, దేవుని సేవకుడు కూడా నిందిస్తాం అన్నమాట. ఎంతమంది నాడు ప్రియుల శరీరానుసారంగా ఉండి కొంతమంది ఎత్తారు, కానీ కొంతమంది లెక్కలు కట్టుకుంటారు. నేను ఆ రోజు అంత ఇచ్చా, నేను ఏ రోజు ఎంత ఇచ్చా, ఎత్తారు పాపం వాళ్ళు ఎత్తారు. కానీ వాళ్ళు ఏం చేస్తారంట, అంతరంగంలో ఏమండి లెక్కలు కట్టుకుంటారంట. ఏమంటే లెక్కల ప్రియులు చాలా పాపం అది. నువ్వు ఇయ్యకపోయినా బాధ లేదు, కానీ దేవుడు ఏమనుకోడు. కానీ ఇచ్చి లెక్కలు కట్టుకొని ఆయనే తిన్నాడు, ఆయనకే ఇచ్చా నేను, నువ్వు దేవుడికి ఇచ్చి నన్నంటే అట్ట. ఏమండి, అది ఎక్కువ పాపం కట్టుకుంటున్నావు అనమాట. ఎప్పుడు కూడా ఇచ్చిన వాటిని మరల లెక్కలో వేసుకోవటానికి లేదు. నేను ఇంకా ఇయ్యాలా, నేను ఇంకా ఇయ్యాలా, ఎందుకంటే నేను ఎంత ఇచ్చినా తక్కువే, నేను ఎంత ఇచ్చినా తక్కువే అంటాడు దావీదు మహారాజు. నేను ఎంత ఇచ్చినా తక్కువేనంటాడు. ప్రియులారా చూడండి, మనం ఎప్పుడు కూడా ఆయనకిచ్చిన దాన్ని ఎప్పుడు కూడా మనం లెక్కలు కట్టుకోవటానికి వీలు లేదు. మర్చిపోవాలి ఎప్పటికప్పుడు. నేను ఇచ్చా, మళ్ళీ నాకు ఇచ్చాడు ఆయన, నేను ఇస్తున్నా, మరలా నాకు ఇస్తున్నాడు అని చెప్పి మనం ఎప్పుడు కూడా అనుకుంటా ఉండాలి ప్రియులరా. దేవుని సన్నిధిలో నీవు నిన్ను తగ్గించుకొని దేవునికి మనం నమ్మకంగా జీవించినప్పుడు మన కుటుంబాలు దీవెనకరంగా ఉంటాయి. దేవుడు మన ఈ వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన ప్రభువా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి నాయనా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దేవా, ఇత్తిన వాక్యాన్ని అనేకుల్లో పట్టబడి నాయనా అదిగో తను అనేకులు పట్టుకునేటట్టుగా చేయండి. అది 30 అంతులు, 60 అంతులు, 100 అంతులుగా ఫలించేలాగా చేయమని యేసయ్య నామాన్ని బట్టి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.